Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే 14వ భాగాన్ని వినేద్దాం. అతని మాటకి హస్గర్ వైపు ఉంచిన చూపులు ప్రంశు వైపు మళ్ళిస్తాడు సామ్రాట్. అతనికి హైదరాబాద్లో చాలా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంది సామ్రాట్. ఒక్క మన ముంబై తప్ప మిగిలిన అన్ని రాష్ట్రాలకి ప్రంశు అంటే హడల్ అంటూ ఒక్క క్షణమాగి శ్రద్ధ పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్న అమ్మాయి ప్రంశు తమ్ముణ్ణి ప్రేమిస్తుంది అని చెప్తాడు. అతని మాటకి సరే అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. ఇక్కడ ప్రంశు చేసిన పనికి షాక్ అయి సాధ్వి టీవీలో చూస్తూ ఉంటే అనుని ఆమె మెడలో పసుపు తాడని చూసి ఆమె ప్రంశు భారీగా అన్ని వార్తల్లో వస్తూ ఉంటుంది. ప్రంశు స్పర్శకి భయంతో వేగంగా కొట్టుకుంటున్న గుండెని అదుపు చేసుకోవడం కోసం తన చీర కొంగు రెండు చేతులతో పట్టుకుని భయంగా నడుస్తూ ఉంటుంది అను. ఆమె గుండె చప్పుడు మదిని తాకుతూ ఉంటే అక్కడి నుంచి తనని తీసుకుని వెళ్ళి కారు దగ్గర వదిలేస్తాడు. అను ప్రంశు వైపు చూసి అతని వెనక ఉన్న వేరొక కారు ఎక్కడానికి దాని దగ్గరికి వెళ్తూ ఉంటే ఆమె చేతిని పట్టుకుని ఆపి, ఎక్కడికి ఇటురా అంటూ ఆమెను చూస్తాడు. అతని మాటకి కారు వెనక్కి వెళ్ళి అతనికి కనిపించకుండా దాక్కుంటూ, నేను మీ కారు ఎక్కితే నచ్చదు కదా సార్ అంటుంది చాలా నిదానంగా. ప్రంశు ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె ఎదురుగా నిల్చుని, నా చేత మూడు ముళ్ళు వేయించుకున్నావు, నాతో కలిసి పడకే ఎక్కావు, నువ్వు మొత్తంగా నాదానివి, నీకు నీ మీద కూడా హక్కు లేదు, వచ్చి కారు ఎక్కు అని వెళ్ళి కారులో కూర్చుంటాడు. అతడు ప్రేమతో చెప్పిన మాట ఆమెకి అహంకారంగా అర్థమై వెళ్ళి అతని పక్కన కూర్చుంటుంది. తనకి ఆమెకి మధ్యలో ఇంకో ఇద్దరు కూర్చునేలా ఉన్న సీటు వైపు చూసి తనే ఆమె దగ్గరికి జరిగి, ఏంటి ఇక్కడ కూర్చున్నావు అని ఆమె వైపు చూస్తాడు. సార్, నా ఒళ్ళు పచ్చి పుండిలా ఉంది, కావాలంటే నాకు తగ్గిపోయాక రోజు మీతోనే ఉంటాను, ఇవాల్టికి వద్దు అంటూ డ్రైవర్ వైపు చూసి, పోనీ ఈ ఒక్కరోజు వద్దు అని మెల్లగా అతనికి మాత్రమే వినిపించేలా అడుగుతుంది. తను ఏమంటుందో మొదట అర్థం కాకుండా తను మెల్లగా చెప్పేసరికి ఆమె నుంచి దూరంగా జరిగి కారు విండో నుంచి బయటికి చూస్తూ ఉంటాడు ప్రంశు. ప్రంశు దూరం జరిగేసరికి అప్పటి వరకు బిగబెట్టిన ఊపిరి వదులుతూ హమ్మయ్య అనుకుంటుంది. హమ్మయ్య అని వినిపించిన మౌనంగా వింటూ ఉంటాడు ప్రంశు. దామోదర్కి ఫోన్ చేసిన సాధ్వి, మామయ్య ప్రంశు అని అంటూ జరిగింది చెప్పాలి అనుకుంటుంది. తెలుసు సాధ్వి, నువ్వు నీ పెళ్లి గురించి ఎవరికీ తెలియద్దు అనుకున్నావు, ఆ అమ్మాయి కూడా అదే అనుకుంది, కానీ అనుకోకుండా అందరికీ తెలిసిపోయింది అంటూ ఇంకేం మాట్లాడలేక ఫోన్ పెట్టేస్తాడు. తన మావయ్య మాటల్లో ముందే ప్రంశు ప్రేమ అర్థమైందని అర్థమవుతుంటే నిశ్శబ్దంగా ఆలోచిస్తూ ఉంటుంది సాధ్వి. తను ఆలోచనలో ఉండగానే అక్కడికొచ్చి వరుసగా ఆగుతాయి ప్రంశు కార్లు. ఇంట్లోకొచ్చిన ప్రంశు సాధ్వి ఆలోచనలో ఉండడం చూసి, అను నువ్వు వెళ్ళి పడుకోపో అని ఆమెను చూస్తాడు. అను తన ఉన్న గదిలోకి వెళ్తుంటే, ఇక్కడ కాదు మన గదిలోకి వెళ్ళి పడుకో అంటూ తన వైపు చూస్తాడు. మన గది అనేసరికి సాధ్వి షాక్ అయి ప్రంశు వైపే చూస్తుంది. అను ఇంకేం మాట్లాడలేక కిక్కురు మనకుండా పైకి నడుస్తుంది. ప్రంచు ఆసుపత్రికి వెళ్ళి వచ్చేలోపే అంత ప్రేమ తన మీద పుట్టిందా అని అడుగుతుంది సాధ్వి బాధగా.
ఇందులో నా తప్పేమీ లేదు సాధ్వి, నాకు తనంటే ఇష్టం లేదని తనతో పెళ్లి వద్దు మొర్రో అని మొత్తుకుంటుంటే నువ్వు నాన్న పెళ్లి చేసుకోవని పిల్లలు కనమని నన్ను బలవంతం పెట్టారు. తాళిని బలవంతంగా కట్టిన నేను తన శరీరాన్ని బలవంతంగా అనుభవించలేకపోయాను. నువ్వన్నట్టు నీతో 5 నెలలు పట్టిన సమయం తన దగ్గరికి వచ్చేసరికి అర నిమిషం కూడా ఆగలేకపోయాను. ఇప్పుడే తెలిసింది నీ మీద నాకు కేవలం ఉన్నది ఇష్టమని, తన మీద ప్రేమ ఉందని. సూటిగా వస్తున్న ప్రంశు మాటలకి సాధ్వికి ప్రంశు చేయి దాటిపోయాడని అర్థమవుతుంటే అతడి వైపు దీనంగా చూస్తుంది. ఆమె దీనత చూసి మనసు కరిగి తనని దగ్గరికి తీసుకోవడానికి శరీరం సహకరించక మనం విడాకులు తీసుకుందాం సాధ్వి అని అడుగుతాడు. అతడి మాటకి షాక్ అయి అతడి వైపు భయంగా చూస్తుంది సాధ్వి. ప్రంశు వెళ్ళి సాధ్వి పక్కన కూర్చొని, నోరు లేని జంతువులు కూడా తమ పిల్లల్ని వేరొకరికి ఇవ్వడానికి ఇష్టపడవు. నోరు ఉండి తెలివి ఉన్న మనిషి తన పిల్లల్ని నీకు ఇస్తుందని ఎలా అనుకున్నావు సాధ్వి అని అడుగుతాడు. నేను తనకు పుట్టే మన పిల్లల మీద మమకారం పెంచుకున్నాను ప్రంశు అంటూ అతన్ని చూస్తుంది సాధ్వి. ఒక్కరోజు కాపురానికే తను దాల్చిన గర్భం మీద మమకారం పెంచుకున్నా అంటున్నావు. మరి 9 నెలలు మోసి నొప్పులు భరిస్తూ మళ్ళీ జన్మనెత్తే తల్లి ఆ బిడ్డని నీకు ఇచ్చేస్తుందని ఎలా అనుకున్నావు? సాధ్వికి మాటలు రాక ఏడుస్తూ ఉంటుంది. ఆమె గర్భం మరో అమ్మకి అద్దెదవుతుందని ఎలా ఊహించావు? నీకో విషయం తెలుసా సాధ్వి, తన పిల్లల జోలికి వస్తే పిల్లి కూడా పులయ్యి తన కోరలతో చంపి పడేస్తుందట. మరి అను కూడా అలాగే తిరగబడితే ఏం చేస్తావు అంటూ సాధ్వి వైపే చూస్తాడు. నా జీవితమే ఎంత ప్రంచు, నాకు ఏ ప్రేమ పూర్తిగా దొరకదా అంటూ ముఖం దోసిట్లో పెట్టుకుని ఏడుస్తోంది సాధ్వి. సాధ్వి, నేను నీ జీవితం మొత్తం భారీగానే చూసుకుందాం అనుకున్నాను, భారీగానే చూశాను కూడా. కానీ నువ్వే నీ చేతులతో నీ జీవితం అంధకారంలో నెట్టుకున్నావు. నేను నీకు దగ్గర అయిన క్షణంలో చెప్పాను నాకు నీ మీద ప్రేమ లేదు, ఇష్టం కలుగుతుందని. నీకు నీ భార్య మీద ప్రేమ పుట్టినప్పుడే నీ భార్య విషయం ప్రజలందరికీ తెలిసేలా చేయమని చెప్పావు. ఇప్పుడు నేను అదే చేశాను, నా భార్య గురించి అందరికీ తెలిసేలా చేశాను అంటూ సాధ్వి ముఖం చూస్తాడు. నీతో కాపురం చేసిన నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు ప్రంశు అని తన ఆఖరి మాటగా అడుగుతుంది సాధ్వి. అను ఎలా నాతో కాపురం చేసిందో చెప్పి పెళ్లి చేస్తానన్నావో నీకు అలానే చెప్పి నేను పెళ్లి చేస్తాను, విడాకులు తీసుకుందాం, సిద్ధంగా ఉండు అంటూ ఏడుస్తున్న సాధ్విని హత్తుకుంటాడు ప్రంశు. సాధ్వి అప్పటి వరకు బిగబట్టిన ఏడుపుని ప్రంశు కోగిట్లో తీరుస్తూ ఎడతెరిపి లేకుండా ఏడుస్తుంది. మంచినీళ్ళ కోసం కిందికి వస్తున్న అను వాళ్ళని అలా చూసి వెళ్ళి నీళ్ళ బాటిల్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రంచు అను తమని చూసిందని తెలిసిన సాధ్విని అలా వదిలేసి వెళ్ళలేక ఆమెని తీసుకుని గదిలోకి వెళ్తాడు. వాళ్ళు గదిలోకి వెళ్ళి తలుపు పెట్టుకోవడం కూడా చూసి ఛీ, ఈసారి వాళ్ళకి మనుషులు కనిపించరు అనుకుంటా అనుకుని అక్కడి నుంచి గదిలోకి వెళ్ళి మందులు వేసుకుని పడుకుంటుంది.
సాధ్వి, నేను విడాకులు ఇవ్వడం వల్ల నువ్విప్పుడు బాధపడినా ముందు ముందు బాధపడవు, అర్థం చేసుకో అంటూ ఆమె ముఖం చూస్తాడు. ప్రంచు, నాకు కొంచెం సమయం ఇవ్వవా? నేను దీని అంతటికీ సిద్ధంగా లేను. సాయంత్రం నేను ముంబై వెళ్తాను. అక్కడికి వెళ్ళాక నిదానంగా విడాకులు తీసుకుందాం. ఆలోపు నీకు నా మీద ఇష్టం కాకుండా ప్రేమ పుడితే నీ భార్యగా వస్తాను. ఇప్పుడు తన దగ్గర సమాధానం లేని విషయం అడుగుతున్న సాధ్వి నుదుటి మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి అను గదికి వెళ్తాడు ప్రంచు. ప్రంచు రాకని గమనించిన అతను వచ్చి తన పక్కన పడుకోగాని లేచి వెళ్ళి కౌచులో కూర్చుంటుంది అను. ఆమె అలా ఎందుకు వెళ్ళిందో అర్థమవక అను ఏమైంది అని అడుగుతాడు. అతడి వైపు చూసి, సార్ నేను కింద గదిలో ఉంటాను, మీకు నాతో అవసరం ఉన్నప్పుడు మాత్రం పిలవండి అని చెప్తుంది. ఆ అవసరం ఏంటో అర్థమవుతుంటే పైకి లేచి కూర్చుని ఆమెనే చూస్తాడు. అను తల నేలకు వేసుకుని వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తుంటే తన చేతిని పట్టుకుని తన పక్కన కూర్చోబెడతాడు. అతడి తాకితేనే తేళ్లు పాకినట్టుగా అనిపించిన ముఖం మొత్తం వికారంగా ఏదో పట్టుకోకూడదని పట్టుకున్నట్టుగా పెడుతుంది. ఆమె వికారం చూసి టక్కున చేతిని వదిలేస్తాడు ప్రంచు. అతను వదలడమే ఆలస్యం, స్నానాల గదికి వెళ్ళి ట్యాప్ తిప్పి బట్టలు తీయకుండానే దాని కిందే నిల్చునుంటుంది. స్నానాల గదిలో అవుతున్న నీళ్ల శబ్దం విని నిన్న తనతో తొలి రాత్రికి ముందు సాధ్వి ముద్దు పెట్టి తలుపు తీయడం గుర్తుకొచ్చి, ఛ, నిన్న జరిగింది ఇందాక చూసింది ఒకటే అనుకుంటుందా? నిన్న తనని నా భార్యగా, నిన్ను పరాయి వ్యక్తిగా ఊహించుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు నా భార్యవే కాదు, నా ప్రేమవి కూడా. నీ వికారపు చూపు నాకు నచ్చలేదు అనుకుంటూ అలానే కూర్చుంటాడు. అను ట్యాంక్ నీళ్ళు అయిపోయాయి. నీళ్లు చుక్కలుగా పడుతుంటే తల ఎత్తి షవర్ వైపు చూసి అక్కడే ఉన్న టవల్ తీసుకుని శరీరం తుడుచుకొని ఆ టవల్ భుజం చుట్టూ వేసుకుని బయటకు వస్తుంది. ఆమె రాక కోసమే చూస్తున్న ప్రంచు అను అంటూ పైకి లేస్తాడు. నా బట్టలు బయటున్నాయి సార్ అని వణుకుతూ అక్కడి నుంచి పరిగెత్తబోయి జారి వెనక్కి పడబోతుంది. ఆమె పడుతూ ఉండడం చూసి ఆమెను పట్టుకుని సరిగ్గా నిల్చోబెట్టి నీ బట్టలు డ్రెస్సింగ్ రూమ్లో ఉన్నాయి అని చెప్తాడు. అతడి తాకిడికి చికాకు పెరుగుతుంటే అతడి నుంచి దూరం జరిగి వెళ్ళి డ్రెస్సింగ్ రూమ్లో ఉన్న కుర్తా వేసుకుని తడి జుట్టుకి కండువా చుడుతూ వెళ్ళి బయటికి బాల్కనీకి ఎండ పూర్తిగా తన దేహం మీద పడేలా అక్కడున్న మినీ సోఫాలో కూర్చుని తల వెనక్కి పెట్టేస్తుంది. ప్రంచు తన వైపు చూసి తలుపు చప్పుడికి అటు చూసి ఏంటి సాధ్వి అంటూ దగ్గరికి వెళ్తాడు. ముంబై టికెట్ ఇంకో గంటలో ఉంది, ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్తేనే సమయానికి చేరుకోగలను, ఇంత తొందర ఏంటి అంటూ దగ్గరికి వెళ్తాడు. ప్రంచు, నాకు ఇక్కడ మీ ఇద్దరిని చూస్తుంటే చెడు ఆలోచనలు వస్తున్నాయి. దీని పర్యవసానం ఏదైనా అది అనుకి ప్రమాదం. నేను అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ అనుకి నా చెల్లెలి స్థానాన్ని ఇవ్వాలి అని అనుకున్నాను, ఇచ్చాను. కానీ నాకు తెలిసి చేసిన పొరపాటు వల్ల నా స్థానం దూరం అవుతుందని ఊహించలేకపోయాను అంటూ ప్రంచుని హత్తుకుంటుంది సాధ్వి. సాధ్వి బాధగా ఉందని ఆమె వెన్ను మీద చెయ్యేసి నిమురుతుంటాడు ప్రంచు. వీళ్ళిద్దరేంటి, ఇంట్లో పని వాళ్ళున్నారు, నేను ఉన్నాను అని ఇంగితం లేకుండా అనుకుంటూ లేచి కర్టన్ అడ్డుగా వేసుకుని మళ్ళీ ఎండలోనే పడుకుంటుంది అను.
కర్టన్ వేసేటప్పుడు అయిన శబ్దం చెవిన చేరి నిశ్శబ్దంగా సాధ్విని వదిలేసి పద నేను మాట్లాడాలి అంటూ అక్కడి నుంచి సాధ్విని తీసుకుని వెళ్తాడు ప్రంశు. సాధ్వి కూడా నిశ్శబ్దంగా ప్రంశు వెనక వెళ్తుంది. అను కాసేపటికి ఎండ వేడి బాగా తగిలి గదిలోకొచ్చి హో సారు మేడం దగ్గరికి వెళ్ళారా అనుకుంటూ ఫ్యాన్సు లైట్లు అన్నీ కట్టేసి వెళ్ళి బ్లాంకెట్ కప్పుకుని అలిసి గాఢ నిద్రలోకి వెళ్తుంది. సాధ్వి, నువ్విప్పుడు వెళ్ళడం నాకిష్టం లేదు అని కమాండింగ్గా చెప్తాడు ప్రంశు. మరెక్కడికి వెళ్ళను ప్రంశు? అత్తయ్య ఉంది కదా, తన దగ్గరికి వెళ్ళు. ఆ మయాంక్ కడ ఉన్నాడుగా, వాడు చూసుకుంటాడు. వద్దు ప్రంశు, నాకిష్టం లేదు. నేను బాధపడట్లేదు. నిజం నిజం తెలుసుకున్నాను. నాకు లేని దానికోసం ఆరాట పడితే జరిగే అనర్థం ఏంటో తెలుసుకున్నాను. ఇక మీదటైనా జీవితంలో ఆచితూచి అడుగు వేయాలనుకుంటున్నాను. అప్పుడు కూడా అంతే, నీకిష్టం లేదంటే పెళ్లి తర్వాత ప్రేమ పుడుతుందని బలవంతం చేశాను. కాపురం కూడా అంతే, బలవంతం చేశాను. ఇప్పుడు అనుతో పెళ్లి కూడా అంతే, బలవంతం చేశాను. కానీ కాపురం సాధ్వి, అది నేను బలవంతంగా చేయలేదు, నువ్వు భార్యవిగా అనుకుని చేశాను అంటూ డ్రైవ్ చేస్తుంటాడు ప్రంచు. ఆ విషయం వదిలే, అయినా మనం శారీరకంగా ఉన్నది కూడా తక్కువే కదా, ఈ వయసులో ఇవన్నీ మామూలే అనుకుని మర్చిపో అంటూ కిటికీలో నుంచి బయటికి చూస్తుంది. ఆమె ఏడుస్తుందని అర్థమవుతున్నా ఏమీ చేయలేక నిస్సహాయంగా ఉంటాడు ప్రంచు. అను జాగ్రత్త ప్రంచు, నీకు పదే పదే చెప్పాలి అనుకోవట్లేదు, తను నీ భార్య అయినా సరే నాకు చెల్లిలే అంటూ విమానాశ్రయం ముందు కారాపి సాధ్వి వైపే చూస్తాడు. ఇక నువ్వు వెళ్ళు ప్రంచు, నేను వెళ్తాను అంది. పర్లేదు సాధ్వి, నేను కూడా వస్తాను, లోపలి వరకు పద. వద్దు ప్రంచు, అర్థం చేసుకో, నిన్ను వదిలిపెట్టి వెళ్ళటం నాకు ఇష్టం లేదు, దయచేసి నువ్వు రాకు అంటూ ప్రంచు చెంప మీద ముద్దు పెట్టి కారు దిగిపోతుంది సాధ్వి. సాధ్వి ముద్దు పెట్టిన చెంప తడుముకుంటూ తన వైపే చూస్తాడు ప్రంచు. సాధ్వి అప్పటి వరకు ఆపుకున్న కన్నీళ్లు ఆపుకోలేక అక్కడి నుంచి వేగంగా లోనికి వెళ్తుంది. ప్రంచు సాధ్విని వదిలేసి వెళ్ళలేక కారు దిగి తన వెంట వస్తున్న మనుషుల్ని ఆగమని లోనికి వెళ్తూ అక్కడే ఉన్న క్యాప్ కొనుక్కుని తల మీద పెట్టుకుని ముఖానికి మాస్క్ పెట్టి నిదానంగా లోపలికి నడుస్తుంటాడు. సాధ్వి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని ఒక దగ్గర కూర్చుని కన్నీళ్లు తుడుస్తుంటుంది. ఆమెను అలా చూసి దగ్గరికి వెళ్ళాలి అనుకునేలోపే సాధ్వి ముందొచ్చి నిల్చుంటాడు చిన్న పిల్లాడు. అతన్ని చూసి ఏంటి నాన్న అంటుంది సాధ్వి. ఆ పిల్లాడు నవ్వుతూ ఎత్తుకోమని చేతులు చాచుతాడు. అతడు అలా చేతులు చాచేసరికి బాబుని ఎత్తుకుని ఏంటి అని ప్రశ్నిస్తుంది. బాబు ఆమెను చూసి నవ్వుతూ ఆమె బుగ్గను ముద్దులు పెడుతుంటాడు. ఆ ముద్దులకి నవ్వుతూ బాబుని గుండెలకి హత్తుకుని తన నుదుటి మీద ముద్దు పెట్టి తనకు కొనివ్వటానికి అక్కడి నుంచి తీసుకెళ్తుంది. ఆమె నవ్వును చూసిన ప్రంశుకి మనసు కుదుటపడి నీ తొందరపాటు తగ్గించుకుంటే బంగారం లాంటి భర్త నీకు వస్తాడు సాధ్వి అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ప్రంశు.
బాబు తల్లి వెతుక్కుంటూ వచ్చేసరికి బాబుని వాళ్ళకిచ్చి వెళ్తున్న బాబుని చూసి ముభావంగా నిల్చునుంటుంది సాధ్వి. ప్రంచు అటు వెళ్ళగానే ముభావంగా నిల్చున్న సాధ్వి దగ్గరకొచ్చి ఆమె భుజం చుట్టూ చెయ్యేసి సాధ్వి అంటూ ప్రేమగా పిలుస్తాడు మయాంక్. మయాంక్ పిలుపుకి అతన్ని హత్తుకుని ఏడుస్తూ, నాన్న మాటలు తట్టుకోలేక ప్రంచుని పెళ్లి చేసుకున్న అతనికి భారీగా 6 నెలలు తిరిగాను. అను ఒక్క రాత్రిలో పొందిన ప్రేమని నేను 6 నెలల్లో పొందలేకపోయాను. నాన్న అన్నది నిజం మయాంక్, నేను అందంగా మాత్రమే కనిపించే బాపు బొమ్మని, దేనికి పనికిరాను, ఎవరికి ఉపయోగపడను అంటూ అతని చొక్కా తడిపేస్తుంటుంది. సాధ్వి, నువ్వెప్పుడు బాధపడకు, మా అందరికంటే ఎక్కువగా నీకే మంచి భవిష్యత్తు ఉంటుంది. నిన్నింటికి తీసుకుని వెళ్ళొచ్చు, కానీ కొన్ని సందర్భాల్లో తోడు కంటే ఒంటరితనం మేలు చేస్తుందని నిన్ను పంపిస్తున్నాను. నీకు అక్కడ ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఒక క్షణం ఆలోచించకుండా నాకు కానీ ప్రంశుగాడికి కానీ ఫోన్ చేయి అంటూ ఆమెను చూస్తాడు. సాధ్వి సరేనని తలూపి అనౌన్స్మెంట్ వచ్చేసరికి నేను వెళ్తున్నాను అంటూ అక్కడి నుంచి వెళ్తుంది. మయాంక్ సాధ్వి వెళ్లే వరకు ఉండి అక్కడి నుంచి బయటకు వస్తాడు. మయాంక్ బయటకొచ్చి ప్రంచు అక్కడే ఉండడం చూసి అతన్ని ఒకసారి చూసి వెళ్ళి తన కారు ఎక్కి అక్కడి నుంచి వెళ్తాడు. ముంబై ఫ్లైట్ గాల్లోకి ఎగిరే వరకు అక్కడే ఉండి అక్కడి నుంచి కదులుతాడు ప్రంచు. ప్రంచు ఇంట్లో ఒక ఆడపిల్లకి ఇష్టం లేకుండా తాకితే మొగుడైనా క్షమించదు, మీరు చేసింది తప్పు అని అరుస్తోంది యశోద. యశోద, ఇప్పుడు ఎందుకు అరిచి నీ శక్తిని వృధా చేసుకుంటున్నావు? ఇప్పుడు ఏమైంది? తన వల్ల మనకు వారసుడు వస్తాడు. వారసుడా? ఛీ, మిమ్మల్ని ప్రంచుని చూస్తుంటే అసహ్యం వేస్తుంది నాకు. పిల్లల కోసం మీరు నన్ను కూడా అని అంటూ ఉన్న యశోదని కొట్టడానికి చెయ్యెత్తాడు దామోదర్. దామోదర్ చెయ్యి యశోదని తాకకముందే విల్సన్ వచ్చి పట్టుకుంటాడు. పెదనాన్న అని పిలుస్తాడు. దామోదర్ విసురుగా చేతిని వెనక్కి తీసుకుని, నోరు అదుపులో పెట్టుకో యశోద, నీ నోటి నుంచి ఇలాంటి మాటలు నేను వినలేను, అసలు వినడం కూడా నాకు ఇష్టం లేదు. నేను కూడా మీ నుంచి ఇలాంటి పనులు ఊహించలేదండి, ఇవాళ చూడలేదా? అయినా మీకంటే బుద్ధి లేదు, నీ మేనకోడలికి కొడుక్కి ఏమైంది అంటూ గుమ్మం వైపు చూసి అసహ్యంగా మొహం పక్కకి తిప్పుకుంటుంది. ప్రంచు ఆ చూపు తట్టుకోలేక అమ్మా అంటూ ముందుకొస్తాడు. దగ్గరకొచ్చిన ప్రంచుని మధ్యలోనే ఆపి, ముట్టుకోవద్దు, నాకు భర్త కొడుకు ఇద్దరూ లేరు, మిమ్మల్ని దాటి ఇల్లు దాటలేను కాబట్టి ఇక్కడే ఉంటాను, లేదంటే అంటూ అక్కడి నుంచి వంటగదిలోకి వెళ్ళబోతుంది. అమ్మా, నేను అనుని ప్రేమిస్తున్నాను, సాధ్వి ముంబై వెళ్ళిపోయింది అంటూ యశోద వైపు చూస్తాడు. విల్సన్ షాక్ అయి అనుని ప్రేమించాడా అనుకుంటాడు. అతని మాటకి వెనక్కి తిరిగి, మంచిది, నీ మొదటి పెళ్ళానికి చెప్పు, ఇప్పటికైనా తన స్వార్థం కోసం వేరొక ఆడపిల్లని బాధ పెట్టొద్దని. ఇక అనుని నువ్వు ప్రేమించడం కాదు, నిన్ను అను ప్రేమించాలి, అది జరుగుతుందని నీ మనసుకి నిజంగా అనిపిస్తుందా అని అడుగుతుంది. ప్రేమకి లొంగని మనసు ఉంటుందా అమ్మా అని అంటాడు. ఆ మాట విని ఇంకేం మాట్లాడలేక అక్కడి నుంచి లోనికి వెళ్తుంది యశోద.
ప్రంచు మొదట విల్సన్ వైపు చూస్తాడు. నేను సాయంత్రం ఢిల్లీ వెళ్తున్నాను బాయ్, గోల్డీని కూడా తీసుకుని వెళ్తున్నాను. సరే, అక్కడ దందాలో ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఒక్కడివే చూసుకోకుండా నన్ను పిలు. ఇక నుంచి బయటికి వెళ్ళి ఏదైనా చేసే ముందు ఒక్కసారి గోల్డీ ముఖం చూసి వెళ్ళు. హా బాయ్, వెళ్తున్నాను, గోల్డీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది అంటూ అక్కడి నుంచి వెళ్తాడు. దామోదర్ ప్రంచు వైపు చూస్తాడు. నేను అనుని సంపూర్ణ భార్యగా చేసుకున్నాను నాన్న. తను ఎలా నా జీవితంలోకి అడుగుపెట్టిందనేది నాకు అనవసరం. కానీ ఇక ముందు తన ప్రతి అడుగు నాతో అవ్వాలి. నేను సాత్విక్ కూడా మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాను. మీ చెల్లి కూతురు అందరికంటే సంతోషంగా ఉంటుంది అని వంటగదిలోకి వెళ్తాడు. యశోద కూరగాయలు కట్ చేస్తూ ఏడుస్తూ ఉంటుంది. ప్రంచు వెళ్ళి ఆమెను వెనక నుంచి హత్తుకుని అమ్మా అని పిలుస్తాడు. యశోద ప్రంచు చేతులు విడిపించుకోవడానికి వెనక్కి నెడుతుంటే, అమ్మా, నాకు అను మొదటి చూపులోనే నచ్చింది. నిన్న తనని నాలో కలిపేసుకునే వరకు ఆ భావం ప్రేమ అని నాకు తెలియలేదు. నువ్వు మాత్రమే ప్రేమించి నీది మాత్రమే ప్రేమ అనుకుని తనతో భర్తగా వ్యవహరిస్తే నీకు పశువుకి తేడా ఉండదు అంటూ ప్రంచు వైపే చూస్తుంది యశోద. ఆమె మాటకి ఆమె భుజం మీద తలపెట్టి ఆమె మెడలో ముఖం దాచేస్తాడు ప్రంచు. అతను బాధపడుతున్నాడని తెలిసినా అలానే కూరగాయలు కట్ చేస్తుంది యశోద. ప్రంచు కొద్దిసేపు మౌనం తర్వాత యశోదాని వదిలి అనుని తీసుకుని వస్తాను, ఏర్పాట్లు చూడమ్మా అంటూ అక్కడి నుంచి వెళ్తాడు. దామోదర్ ఇద్దరిని అక్కడే నిల్చొని చూసి ప్రంచు వెళ్ళగానే యశోద అని పిలుస్తాడు. యశోద చేస్తున్న పనులన్నీ ఆపేసి స్టవ్ కట్టేసి అక్కడి నుంచి వాళ్ళ గదికి కాకుండా వేరే గదిలోకి వెళ్ళి లోపల నుంచి గడియ పెట్టుకుని పడుకుంటుంది. దామోదర్ అలా వెళ్ళిన యశోద వైపు చూసి మౌనంగా కదులుతాడు. ప్రంచు బయటకొచ్చి కాలు మీద కాలేసుకుని కూర్చున్న దాస్ దగ్గరికి వెళ్ళి అతడు ఎదురుగా నిల్చునుంటాడు. దాస్ ప్రంచు ఎదురుగా వచ్చి నిల్చునేసరికి అతడి వైపు చూసి లేచి నిల్చుని నమస్తే బావా అంటూ ఒక్క చెయ్యి ఎత్తి సెల్యూట్ చేస్తాడు. ప్రంచ్ దాస్ జేబులో ఉన్న బీడీ తీసుకుని అతడు తాగుతున్న బీడీకి దాన్ని అంటించుకుని దాస్ వైపు చూస్తుంటాడు. దాస్ ప్రంచు వైపే చూస్తూ ఏమైంది బావా అంటూ ఒక అడుగు వెనక్కి వేస్తాడు. అతడి అడుగు వెనక్కి పడగానే అక్కడున్న సిమెంట్ బెంచ్ మీద కూర్చుని 5 కోట్లు ఏం చేశావు దాస్ అని అడుగుతాడు. అతడి మాటకి నవ్వుతూ మా అయ్యకిచ్చాను బావా, మా చెల్లికి గొప్పింటి బిడ్డని తెచ్చి పెళ్లి చేయమని చెప్పాను. మా అమ్మకి పట్టు చీరలు కొనుక్కోమని చెప్పాను. మా అయ్యని కారు కొనుక్కోమని చెప్పాను. మరి నువ్వేమీ కొనుక్కోవా దాస్? ఎందుకు కొనుక్కోను? 2 వీధుల అవతల పెద్ద బంగ్లా చూశాను, మస్తుంది. ఆడు 20 కోట్లు చెప్తున్నాడు, ఆ డబ్బులు కూడా సంపాదించి కొంటాను అంటూ హుషారుగా చెప్తూ ప్రంచు వైపే చూస్తుంటాడు. ప్రంచు పైకి లేచి దాస్ వైపు పైనుంచి కిందకి చూస్తే అక్కడి నుంచి వెళ్తాడు. బావేంది, వచ్చాడు చూశాడు వెళ్ళిపోతున్నాడు అని అనుకుంటూ అక్కడే నిల్చుని వెళ్తున్న ప్రంచు వైపే చూస్తాడు దాస్. ప్రంచు గెస్ట్ హౌస్కి వెళ్ళి గదిలోకి వెళ్తుంటే సాధ్వి ఫోన్ చేస్తుంది. హా సాధ్వి అంటూ గదిలోకి వెళ్ళి మంచం మీద పడిపోతాడు. నేను ఇప్పుడే ఫ్లైట్ దిగాను ప్రంచు, ఫ్లాట్కి వెళ్ళగానే ఫోన్ చేస్తాను అంటూ ఎదురుగా ఉన్న వ్యక్తికి గుద్దుకొని ఫోన్ కింద పడేస్తుంది. ఫోన్ కట్టయ్యేసరికి ఫోన్ వైపు చూసి పక్కకి చూసిన ప్రంచుకి బెదురుగా తన వైపే చూస్తున్న అను కనిపించి ఏంటి అని అడుగుతాడు. అను అతడి మాటకి కదలగానే అను ఒళ్ళో తల ఉందని చూసి ఆమె వైపు పూర్తిగా తిరిగి ఆమె పొట్టలో ముఖం దాచి పడుకుంటాడు.
సాధ్వి కింద పడ్డ ఫోన్ చేతిలోకి తీసుకుని, హేయ్ కళ్ళు కనిపించట్లేదా అని కోపంగా అరుస్తూ ఎదురుగా ఉన్న వ్యక్తిని చూస్తుంది. ఆమె చూపులు నచ్చని వ్యక్తి సాధ్వి జుట్టు వెనక నుంచి పట్టుకుని తన ముఖం దగ్గరికి లాక్కుని ఆమె వైపే చూస్తాడు. అతని పక్కనే ఉన్న హస్కర్, శ్రద్ధ మనకు పనుంది అంటూ అక్కడి నుంచి కదులుతాడు. శ్రద్ధ సాధ్విని ఒక్కసారి చూసి వెళ్ళబోతుంటే సాధ్వి తన జుట్టు పట్టుకున్న శ్రద్ధ వెనక కాలర్ పట్టుకుని వెనక్కి లాగి అతడి వైపే చూస్తుంది. అది చూసిన అక్కడ శ్రద్ధ మనసులు షాక్ అయి శ్రద్ధ వైపే చూస్తున్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.